Annamayya జిల్లా రాజంపేట మండలం కొత్త బోయినపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో రాజ్యాంగ దినోత్సవ కార్యక్రమాన్ని బుధవారం ఘనంగా నిర్వహించారు. జిల్లా రాష్ట్ర స్థాయి ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు రాష్ట్ర స్థాయి విద్యార్థుల అసెంబ్లీ లైవ్ టెలికాస్ట్ను వీక్షించేలా ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా చిత్రలేఖనం పోటీలను, ఎన్నికల పోలింగ్, కౌంటింగ్ ప్రక్రియ, గెలిచిన అభ్యర్థుల ప్రకటన, మాక్ అసెంబ్లీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పొలిచెర్ల గోపాలరావు, ఉపాధ్యాయులు పుత్తా జనార్దన్, పారా శ్రీరాములు, బి శేషగిరి, ఎస్వి రామరాజు, అనిల్ కుమార్, ఎన్ రాజయ్య, అమరావతి, సువర్ణ సుందరి, మధురవాణి, దార్ల శ్రీనివాసులు ఆచారి, ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.
కమలాపురం నుంచి
విధంగా కాన్స్టిట్యూషనల్ వాల్యూస్ అనే పుస్తకాన్ని ఆవిష్కరించవలసిందిగా ముఖ్యమంత్రి గారిని, స్పీకర్ గారిని.
ఈ క్లాస్, ఈ క్లాస్, ఇటు ఇటు. మీరు వచ్చారు. వీడియో చేయట్లా. చిన్నగా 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 రా. అమ్మాయి అవునులే. ఏయ్, నిలబడండి. ఒక్కరు దగ్గర.
రావోయ్, పక్కకు రా, ఫోటో ఎత్తుతా ఏందో.
లిబర్టీ అంటే స్వేచ్ఛ, ఫ్రెటర్నిటీ అంటే సౌభ్రాతృత్వం. ఈ నాలుగు మౌలికమైన విలువల మీద మన రాజ్యాంగం అనేది.
ఉన్నాయి. అయిపోయినటువంటి
చెప్పండి.
దానికి పద్నాలుగు ఓట్లు వచ్చాయి. ఆమెపై పోటీ చేసినటువంటి ప్రత్యర్థి పోటీ వెళ్ళాలి.
నేను గుర్తుపడతాను, వీడియో ఉంటా.
దినేష్ కార్తికేయ దీప్తిపై ఏడు ఓట్ల మెజార్టీ. నిదానం ఉత్కంఠగా నిర్వహించబడుతుంది. అభ్యర్థుల మధ్య ఉత్కంఠత నెలకొంది. ఒకటి ఫలితం విడుదలైంది. గుంటూరు జిల్లాలోని మంగళగిరి నియోజకవర్గం నుంచి దినేష్ కార్తికేయ తన ప్రత్యర్థిపై ఏడు ఓట్ల మెజార్టీని సాధించాడు.